అది పక్కకు లాగేస్తాను, ఇది పడుతుంది. ఉదయాన్నే మొక్కలకు నీళ్ళు వేసేసుకుంటాను ఫస్ట్. ఈ చెట్టు గురించి మీకు ఒకటి చెప్తాను చూడండి. లక్కీ బ్యాంబో అని చెప్పి చిన్న చిన్నవి వాటర్లో పెట్టి టేబుల్ మీద పెట్టుకోవడానికి అమ్ముతున్నారు కదా, అది ఇది. ఇది మట్టిలో వేస్తే చూసారా ఎంత పెద్ద ఎదిగిందో. పూజ అయిపోయింది, మొక్కలకు నీళ్ళు వేయడం అన్నీ అయిపోయాయి, సామాన్లు తోముకోవడం, టిఫిన్లు చేయడం అన్నీ అయిపోయింది. ఇంకా వంట సెక్షన్కి వచ్చేసాను. ఈరోజు ఏం వండాలి అనేది డిసైడ్ చేసుకోవాలన్నమాట. డిసైడ్ అయ్యానండి, బెండకాయ టమాటా పులుసు పెడుతున్నాను. ముద్దపప్పు ఒకటి, ముద్దపప్పు అయిపోయింది, అప్పుడే స్టవ్ కట్టేసాను. బెండకాయ టమాటా పులుసు. మండే అంటే ఎలాగో ఒక్క పూటే కదా, ఈవినింగ్ టిఫిన్ ఉంటే ఇంట్లో టిఫిన్ వైపే వెళ్ళిపోద్ది. హాయ్ అండి, నేను పాతకాలం మీకు వాటర్ ఫిల్టర్ చూపిస్తున్నాను. ఇప్పుడు ఇది ఎందుకు చూపిస్తున్నానో తెలుసా? ప్యూరిఫైడ్ పెట్టుకుంటున్నారు కదా. నేను మా మమ్మీ టాక్స్ సంధ్య గారు వీడియో చూశాను. వాళ్ళ ఫిల్టర్ తీసేసరికి అందులో అవేమంటారు, వానపాముల కాదు, గుర్తు రావట్లేదు, వాటర్ పుడతాయి కదండి, అవి వచ్చేసి ఉన్నాయి. సడన్గా పేరు గుర్తు రాలేదు నాకు. అది చూసిన తర్వాత తర్వాత నాకు ఇంకా భయం వేసింది. వెంటనే పైనుంచి నా వాటర్ ఫిల్టర్ దించేసాను. మా లోపల ఇవి ఉంటాయి కదా ఫిల్టర్స్ మూడు, అవి వేయించేసుకున్నాను. ఫిల్టర్ వాడడం స్టార్ట్ చేశానండి. చాలా బాగుంది. పాతకాలం అన్నీ తీసి పడేస్తున్నాం, కొత్త కొత్తవన్నీ పెట్టుకుంటున్నాం, కానీ ఇవి చాలా చాలా బాగా వస్తుంది ఫిల్టర్. వీలైనంత వరకు పైన ఏమన్నా ఉంటే దించేయండి. సూపర్. హాయ్ అండి, నాలుగు అవుతుంది. మధ్యలో భోజనాలు అన్నీ అయిపోయాయి. నేను ఇంకా అదంతా వీడియో చేయలేదు. నాలుగైంది కదా, కోలాటానికి బయలుదేరుతున్నాను. నేను ఈరోజు కట్టుకున్న చీర గురించి మీకు కొంచెం చెప్పాలనిపించింది. చూడండి, ఇది మినిమం పదిహేనేళ్ల క్రితం నేనే స్వయంగా చేతితో కుట్టిన వర్క్ అండి ఇదంతాను. అప్పట్లో చాలా ఫ్యాషన్గా ఉండేది, చాలా చాలా హెవీగా చేశాను ఆ టైంలో. ఇప్పట్లో అయితే ఎంత ఓపికగా చేస్తానో లేదో తెలియదు. అయినా ఎక్కువ మిషన్ ఎంబ్రాయిడింగ్స్ వచ్చేసాయి కనుక అంత వాల్యూ లేదు. కానీ అప్పట్లో చాలా కష్టపడి చేశానండి. మినిమం త్రీ మంత్స్ పట్టింది ఇదంతా వర్క్ చేసేటప్పటికి. ఎలా ఉంది ఇప్పుడు అంటే ఇది అవుట్ ఆఫ్ ఫ్యాషన్ అయిపోయింది అంటున్నారు కలర్స్ మా పిల్లలు. కానీ నాకు ఎప్పటికీ నచ్చుతుంది, చేతితో స్వయంగా చేసుకున్నాను కదా. ఓకే అండి. ఓ తల్లి వచ్చేసాను కదమ్మా, నా బంగారు, నా బంగారు తండ్రి, అబ్బా బాబోయ్ వచ్చేసానమ్మా. ఓ నువ్వు ఇప్పుడు ఇది ఎలాగ నేను నేనే తీసుకోవాలి కదా వీడియో. మరి ప్రసాదం పట్టుకుని వచ్చేసానండి. కోలాటం ఆడి ఆడి ఇప్పుడే ఇంటికి వచ్చాను. చాలా అలసిపోయినాను చూడండి. ప్రసాదం తీసుకుని దేవుడి దగ్గర పూజ అయిపోయింది. శనగలు పెట్టారు ఈరోజు ప్రసాదం. చాలా స్వెట్తో ఉన్నానండి. ఓకే అండి, హాయ్. ఈవినింగ్ సెక్షన్ స్టార్ట్ అయింది. పచ్చడి బొంబాయి చట్నీ చేస్తున్నానండి. దోశలు కావాలంటే దోశలు, అట్టు కావాలంటే అట్టు వేసి ఇచ్చేస్తాను. Bombay chutney section started. Evening టిఫిన్తో మనం ఈ వీడియో క్లోజ్ చేద్దాం.